హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మటన్ దొబ్బ వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, పావు కిలో మేక దుప్పను శుభ్రంగా కడిగి 8 నిమిషాల పాటు ఉడికించి ఇలా కట్ చేసుకోవాలి. ఉడికించేటప్పుడే నీళ్ళలో కొద్దిగా ఉప్పు, పసుపు వేయాలండి. ఈ ఫ్రైలోకి పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, రుచి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి చాలండి. ఇంకెలాంటి మసాలాలు వేయక్కర్లేదు. ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడితోనే చాలా రుచికరమైన వేపుడు చేయొచ్చండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాండీలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి దబ్బ ముక్కలు వేయించాలి. మంట మీడియంలో ఉండాలండి. పసుపు కూడా వేసి 4-5 నిమిషాలు వేయించాలి. ఇవి మేక లంగ్స్ అండి. ఆయాసం ఉన్నవారికి ఈ ఫ్రై చాలా మంచిది. దగ్గు, ఆయాసంతో బాధపడేవారు ఈ వేపుడు తినాలండి. 5 నిమిషాలు అయిందండి. చూసారా, ముక్కలు ఇలా వేగాలి. ఇప్పుడు కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి బాగా కలపాలి. మిరియాల పొడి వేయకపోయినా పర్లేదండి, వేపుడు రుచిగా ఉంటుంది. కారం మిరియాల పొడితో 1 నిమిషం వేయిస్తే చాలండి. స్టవ్ కట్టేసి సర్వ్ చేసేయచ్చు. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా అంతకు మించి టేస్టీగా ఉండే మటన్ దొబ్బ ఫ్రై అండి ఇది. ఆరోగ్యానికి చాలా మంచి చేసే ఈ వేపుడును మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.